నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వాళ్లకు సంఘంలో గౌరవ మర్యాదలు ఏర్పడుతుంటాయి. దీర్ఘకాలికమైనటువంటి సమస్యల నుండి బయటపడతారు. అలాగే మానసికమైనటువంటి ప్రశాంతతను కోరుకుంటూ ఉంటారు. ఆరోగ్య విషయాల్లో అలాగే వ్యాపార విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ డూండి గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని పసుపు రంగు పుష్పాలతో పూజించండి. వృషభ రాశి వారు ఆస్తి వివాదాల నుండి బయటపడతారు. నూతన పరిచయాలు ఉపయోగించుకుని ఆర్థికంగా బలపడే ప్రయత్నాలు చేస్తుంటారు. శుభవార్తలు అందుతుంటాయి. ఉద్యోగ అవకాశాలు మెరుగుపడుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని శంఖ పుష్పాలతో పూజించండి. మిథున రాశి వార్లకు ఈరోజు ఆర్థిక విషయాల్లో సాధారణంగా ఉంటుంది. అప్పుల భారాలు పెరుగుతూ ఉంటాయి. వాటి నుండి బయటపడండి. అలాగే నూతన కార్యక్రమాలు చేపట్టి విజయాలు సాధించుకుంటారు. ఒప్పందాలతో కూడినటువంటి కాంట్రాక్టులు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సిద్ధమంగళ స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వారు ముఖ్యమైనటువంటి పనులు చేపట్టి విజయాలను సాధించుకుంటారు. కార్యక్రమాల్లో లాభాలు కలిసి వస్తాయి. సంతాన సంబంధమైనటువంటి శుభవార్తలు ఉంటాయి. విద్యా అవకాశాలు కూడా కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ విద్యాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి అష్టకమును పారాయణం చేయండి. సింహరాశి వార్లకు ఈరోజు వివిధ రూపాల్లో ఒత్తిడితో కూడుకున్నటువంటి సమస్యలు వేధిస్తూ ఉంటాయి. వాటి నుండి బయటపడేందుకు కుటుంబ సభ్యుల యొక్క సహకారాన్ని కోరుకుంటూ ఉంటారు. ప్రయాణాలు కలిసి వస్తాయి. రాజకీయ కార్యక్రమాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి సింధూరమును సమర్పణ చేసి అర్చన నిర్వహించండి. కన్యారాశి వాళ్లకు సాంఘికపరమైనటువంటి ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. రావలసిన బాకీలు కొన్ని ఆలస్యమవుతూ ఉంటాయి. ప్రయాణాలతో కూడినటువంటి ఖర్చులు ఉంటాయి. గృహ నిర్మాణాది కార్యక్రమాల్లో ఆర్థిక భారాలు లేదా అంచనాలు తారుమారవుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ శ్రీకృష్ణ పరమాత్ముడు. మీరు చేయవలసిన పూజ సుదర్శన అష్టకమును పారాయణం చేయండి.
తులారాశి వారు ప్రయాణాల్లో కొన్ని రకాల ఆటంకాలను ఎదుర్కొంటూ ఉంటారు. ముఖ్యమైన కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునే సందర్భంలో ఎటువంటి పరిస్థితుల్లో కూడా తొందరపడకూడదు. అలాగే వివిధ రూపాల్లో జరిగినటువంటి ఆలస్యాలను తగ్గించుకుంటూ ఉండాలి. వ్యాపారంలో లాభాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ ఐశ్వర్య మహాలక్ష్మి స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు భూ సంబంధమైనటువంటి అంశాల్లో వివాదాలు చోటు చేసుకునే పరిస్థితి కనిపిస్తుంది. కుటుంబ సభ్యుల నుండి శుభవార్తలు అందుకుంటూ ఉంటారు. సాంఘిక జనసంక్షేమ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. లాభాలతో కూడినటువంటి వ్యాపారాలను నిర్వహిస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ పరమేశ్వరునికి రుద్రాభిషేకము నిర్వహించండి. ధనుసు రాశి వారు విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. వృత్తి వ్యాపారాల్లో అనుకూలతలు ఏర్పడుతుంటాయి. పాత బాకీలను వసూలు చేసుకుంటారు. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలను సమకూర్చుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. మకర రాశి వారు ఈరోజు స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. వివాదాలకు దూరంగా ఉండండి. గొప్పలకు పోయి అనవసరమైనటువంటి హామీలు ఇవ్వకూడదు. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాకాళీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా పూజను నిర్వహించండి. కుంభరాశి వారు తాము చేపట్టినటువంటి పనులను నిదానంగా పూర్తి చేసుకుంటూ ఉంటారు. దూర ప్రాంతాల నుండి ముఖ్యమైనటువంటి వార్తలు అందుతుంటాయి. ఆర్థిక లావాదేవీలు కలిసి వస్తాయి. ఉన్నతపరమైనటువంటి విద్య, ఉద్యోగ అవకాశాలను అందిపుచ్చుకోగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ రామాష్టకమును పారాయణం చేయండి. మీనరాశి వారు స్నేహితులను కలుసుకుంటారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. సంఘంలో గౌరవ మర్యాదలు సంతోషాన్నిస్తుంటాయి. కుటుంబ సభ్యుల నుండి విశేషమైనటువంటి ప్రయోజనాలు పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని పసుపు కుంకుమలతో పూజించాలి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.